రోటరీ క్లబ్ మెంబర్స్ కానీ మా దగ్గర ఎన్నో ఈ కాలేజీలో స్పెసిఫిక్గా మన కాలేజీని సెలెక్ట్ చేసుకొని ఎన్నో కార్యక్రమాలు మన కాలేజీలో చేస్తున్నారు. ఇక ఎన్నో హెల్త్ క్యాంప్స్ కానీ, all national programs are conducted here, including rallies అన్నీ మనం ఈ సార్ రెడ్ క్రాస్ సొసైటీ తరఫున మన దగ్గర కండక్ట్ చేస్తున్నారు. కాబట్టి మనందరం ఈ రెడ్ క్రాస్ సొసైటీ సొసైటీకి, సార్కి మనందరం thanks చెప్పుకోవాలి. Thank you very much, sir, to conduct here. And ఈరోజు మనకి సిపిఆర్ ప్రోగ్రామే actual part of our curriculum. ఈ సిపిఆర్ ప్రోగ్రామ్ అనేది మాకు సెకండ్ ఇయర్, థర్డ్ ఇయర్లో ఉంటుంది. ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడానికి మేము ఎంతో మంది రిక్వెస్ట్ చేసుకున్నాను. కానీ మా రిక్వెస్ట్ని కాదనకుండా మాకు ఈ అవకాశాన్ని ఇచ్చి ఈ సిపిఆర్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నందుకు ముఖ్యంగా మంచాల కృష్ణయ్య గారు, శ్రీనివాస్ సార్ గారు మాకు ఎంతో సహాయపడుతున్నారు. ఈ ప్రోగ్రామ్ని మాకు సక్సెస్ఫుల్గా ఇప్పుడు అరేంజ్ అరేంజ్ చేయబోతున్నారు. కాబట్టి మీకు అందరికీ కృతజ్ఞతలు చెప్పుకున్నాం సార్, మా కాలేజ్ అందరి తరఫున. Thank you.
స్టూడెంట్స్కు ప్రధానంగా ప్రతి ఒక్కరికి అవసరమైనటువంటి సిపిఆర్ పై ట్రైనింగ్, అంటే ఒక రకమైన ఇన్స్ట్రక్షన్ ఇవ్వడానికి ఇది ఒక ప్రత్యేక క్లాస్ మీకు. ఇది మీకు ఎట్లాగో ఒక ఎక్స్పెరిమెంటల్గా ఉంటుంది కనుక దాన్ని మేము ప్రతి సంవత్సరం కూడా రోటరీ క్లబ్ హ్యాపీ రెడ్ క్రాస్ society ఆధ్వర్యంలో డాక్టర్ సంజయ్ కుమార్ గారు శాసనసభ్యులుగానే కాకుండా రోటరీ మెంబర్గా, హ్యాపీ ప్రెసిడెంట్గా, రోటరీ ప్రెసిడెంట్గా ఈ కార్యక్రమం నిర్వహిస్తూ వస్తున్నారు. వారి ఆధ్వర్యంలో మేము అంటే ఒక టీం మెంబర్స్గా, ఒక యూనిట్గా ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాం. లాస్ట్ టైం కూడా సిపిఆర్ చేసినప్పుడు ఈవెన్ సిరిసిల్ల నర్సింగ్ కాలేజీ కూడా మనం ఇక్కడి నుంచి టీం పంపించడం జరిగింది. సో ఈరోజు సిపిఆర్ అనేది ప్రతి ఒక్కరికి ఎంత ఆవశ్యకత ఉందో ప్రతి ఒక్కరికి తెలుసు. దాన్ని ఏ విధంగా చేసుకోవాలి, అత్యవసర సమయంలో నర్సింగ్ స్టాఫ్ ఎలా మూవ్ కావాలన్న దాని మీద పెద్దలు ఇక్కడ డాక్టర్స్ గారు కూడా వచ్చారు, వారు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఈ సందర్భంలో మరోసారి మీ అందరికీ all the best, thank you.
తెప్పించినటువంటి డాక్టర్. అలాగే మా రోటరీ ఫౌండేషన్ నుంచి, రోటరీ నుంచి ఫ్రీగా కొన్ని వేల ఆపరేషన్స్ ఇదివరకు చేశారు, చేస్తున్నారు, ఇక ముందు కూడా చేస్తారు. మరి కంటిన్యూస్ కరిక్యులంలో మా దాంట్లో ఈ కంటి ఆపరేషన్స్ ఎవ్రీ మంత్ వారి ఆధ్వర్యంలో మేము చేసి ఆ, కొన్ని వేల ఆపరేషన్ చేసినని చెప్పడానికి మేము గర్వపడుతున్నాము. అలాగే అనేకమైన కార్యక్రమాలు, రోటరీ తలపెట్టే ప్రతి కార్యక్రమం వెనుక మా సంజయ్ అన్న అనే వ్యక్తి ఆ, పూర్తి సహకారాన్ని అందించి మరి ఈ సమాజ బాగుకు మాకు సేవ చేయడానికి వారు కూడా గత కొన్ని స్టార్టింగ్ నుంచి, క్లబ్ స్టార్టింగ్ నుంచి కూడా వారు రోటరీ మెంబరు. మరి ఇప్పటికి కూడా చాలా సందర్భాలుగా చెప్తుంటారు, "I'm very happy to say the" అంటే "to be the part of the Rotary" అని. మరి అటువంటి ఆ, మంచి వ్యక్తి మనకు ఎమ్మెల్యే కావడం మన మన అదృష్టంగా భావిస్తూ వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. Thank you.
Health camps with the support and assistance and help of nursing college students. Me support, me cooperation లేనిది ఏ యాక్టివిటీ మేము సక్సెస్ఫుల్గా చేయలేము. We proudly say that. అంటే మీ maybe maybe batch students, maybe new new students may not be recent ఈ మధ్య నేను కండక్ట్ చేయలేదు, కానీ చాలా last of the foundation of your nursing college చేయడం. ఈవెన్ డయాబెటిక్ క్యాంప్స్ కూడా every month we have done diabetic camps in so many places. Blood sugar test చేయడం, హైదరాబాద్లో డాక్టర్స్ టీమ్ వచ్చింది, డాక్టర్స్ సూపర్ స్పెషల్ హైదరాబాద్ స్థాయి డాక్టర్ యశోద, అపోలో వైద్యులు వచ్చినప్పుడు కూడా they have taken your senior senior students help. With their support we could able to successfully conduct so many activities. So moreover, అంతేకాకుండా ఈరోజు ఇది మనం ఈరోజు నిర్వహించే సిపిఆర్ ట్రైనింగ్ కూడా లాస్ట్ టైం నర్సింగ్ కాలేజ్లో, ఉమెన్ మెడికల్ కాలేజ్లో కూడా మనం రోటరీ రెడ్ క్రాస్ పక్షాన సిపిఆర్ ట్రైనింగ్ ఇదే డయాస్ పైన last year with the support of doctor Satish గారు అండ్ శ్రీకాంత్ గారు and the other doctors, we have trained students in the C P R training. మనకు తెలుసు, మేము మనందరికీ అత్యవసర పరిస్థితుల్లో ఒక ప్రథమ చికిత్స లాగా that will be more helpful. Okay, మన రెడ్ క్రాస్ జిల్లా కలెక్టర్ గారి అధ్యక్షులు, మరి వారి సూచన మేరకు గౌరవ శాసనసభ్యుల సహకారంతో ఈ Rotary Red Cross decided to conduct so many such activities in medical in S K N R College, Women's College, Walkers, వివిధ ప్రాంతాల్లో ఈ చేయాలని కూడా మేము నిర్ణయించడం జరిగింది. Will be.
Srinath, Love Kumar will demonstrate you all that. See, regarding the C P R program, you all might have read in your books, but practically, sometimes you may not be knowing how to really do it. Me nursing teachers కూడా చెప్తా ఉంటారు, ఎందుకంటే సీనియర్ స్టాఫ్ కాబట్టి already they might have done number of C P Rs also. It's not that తెలియదని కాదు, కానీ అట్ the same time మనం మానిక్యూస్ పెట్టి ఇక్కడ మీ అందరికి చూపెట్టాలని చెప్పి ఒక ఆలోచనతోటి ఇక్కడ రావడం జరిగింది. మరి ఇట్లాంటి కార్యక్రమం వచ్చిన సందర్భంలో మరి నేను ఒక శాసనసభ్యులు, ఒక ఎమ్మెల్యేగా I thought of having food surprisingly. ఇప్పుడే ఆ మెడికల్ అక్కడ కిచెన్ దగ్గర పోయి చూశాను. Kitchen is good, neat and food also బాగానే ఉంది. You're meeting good standards, nutritious ఉంది. అట్లనే ఇక్కడ రెగ్యులర్గా పెడతారని చెప్పి ఆశిస్తున్నా. కానీ మా అమ్మాయిలు సరిగ్గా తింటున్నట్లేదు, అందరూ సన్నగా ఉన్నారు.
నేను అక్కడ ఒక టేబుల్ మీద కూర్చున్న ముగ్గురు అమ్మాయిలు తింటా ఉంటే మెడికోస్ సాట్ విత్ దెమ్. ఒక అమ్మాయి అయితే ఒకటి తెలంగాణ పెట్టుకుంది, అలా కర్రీ కూడా పెట్టుకోవాలి. ఏమాయమ్మ తినంటే అయిపోయింది. సో మీరు నాజుగ్గా ఉండడానికి ఒకటే చూడొద్దు, తినాలి, కొద్దిగా ఎక్సర్సైజ్ కూడా చేయాలి, వాకింగ్ కావాలి. సో మీరు ప్లేస్ కూడా ఉన్నది. మరి నర్సింగ్ కాలేజ్ నేను రాజకీయాలకు రాకముందు మిత్రులు మాజీ ఎమ్మెల్సీ రమణ గారు ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి తీసుకొస్తే అప్పుడు as a doctor and I M A member అందరం కూడా డాక్టర్స్ అందరం దాదాపు ఓ three and half lakhs four lakhs ఈ బిల్డింగ్ లేనప్పుడు రెగ్యులర్ బిల్డింగ్ కు మీరు కాంట్రిబ్యూషన్ ఇచ్చారు. తర్వాత నేను రాజకీయ సేమ్ టైం ఎయిటీన్ ఎలక్షన్స్లో ఫస్ట్ టైం గెలిచిన తర్వాత రెండోసారి ఎలక్షన్కి వచ్చినప్పుడు అప్పుడు ముఖ్యమంత్రి గారు జగిత్యాలకు మెడికల్ కాలేజ్ కావాలని అడిగినాం, తప్పక ఇస్తామన్నారు. శాంక్షన్ వచ్చింది, స్టార్ట్ చేసినాం. కొంత టైట్ అవుతుంది. మెడికల్ కాలేజ్ హాస్టల్స్ కన్స్ట్రక్షన్స్కు అవసరమైన డబ్బు నలభై కోట్లు ఉంటే మొన్న ఇరవై కోట్లు రిలీజ్ కూడా చేయించిన అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఒక ఫోర్ ఫైవ్ మంత్స్లో మెడికల్ కాలేజ్ హాస్టల్స్ కంప్లీట్ అవుతాయి. అప్పుడు మీకు ఇంకా చాలా ఫ్రీగా ఉంటుంది కొద్దిగా, ఎందుకంటే మెడికల్ కాలేజ్ స్టూడెంట్స్ కూడా ఇందులోనే ఇందులోనే అకామిడేట్ చేసేసరికి మీకు కొద్దిగా ఇబ్బంది అవుతుంది. సో ఇక నెక్స్ట్ ఇక సిపిఆర్ గురించి వచ్చేసరికి డాక్టర్ సతీష్ గారు చెప్పారు. మరి మానిక్యూర్స్ అవన్నీ కూడా మీ ముందు పెట్టి మీకు డెమాన్స్ట్రేషన్ చేయడం జరుగుతుంది. దాన్ని మీరు అందరూ కూడా శ్రద్ధతోటి విని రేపటి నాడు ఫ్యూచర్లో ఎనీ టైం మీకు యూస్ఫుల్ అయ్యే ఉంటుంది. Already as I have told your నువ్వు కూడా అసిస్టెంట్ ప్రొఫెసర్ సత్యనారాయణ డ్రామా designation, your assistant professors professor might have already explained, but at the same time doctors కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తే మోర్ ఎలాబరేటివ్ ఉంటుంది. ఎందుకంటే ఒక గుండె ఆగిపోయినప్పుడు కావచ్చు, ఊపిరితిత్తులు ఇబ్బంది అయినప్పుడు కావచ్చు, యాక్సిడెంట్ అయ్యి పేషెంట్ షాక్ ఉన్నప్పుడు, యాక్సిడెంట్ అయ్యి డిసీజ్డ్ పర్సన్ షాక్ ఉన్నప్పుడు ఏదైతే కొంత మనం హార్ట్ పంపింగ్ అయ్యే విధంగా, లంగ్స్ పంపింగ్ అయ్యే విధంగా, లేకపోతే మౌత్ టు మౌత్ బ్రీతింగ్ ఇవ్వడం, how to do it అనేది ఒక ప్రాపర్గా చేసినప్పుడు డెఫినెట్గా రిజల్ట్ ఉంటుంది. చాలా మంది అనుకుంటారు, ఆ ఏముంది ఇట్లా ఉత్తరం అని. అంత అనుకున్నంత ఈజీగా హార్ట్ తగలేదు, ఎందుకంటే స్టర్నమ్ ఉంటుంది, క్లావికల్ బోన్స్ ఉంటాయి. So the way you do it, hand మీద హ్యాండ్ పెట్టి అనేది కూడా పర్టికులర్గా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది.